Hi friends, welcome back to our channel yashwinihavlogs. మంచి స్నాక్ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ టేస్టీ బిస్కెట్లను చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పంచదారని, 4 యాలకులని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన పౌడర్ను కూడా ఒక కప్ తీసుకోవాలి. ఇప్పుడు మనం బాలామృతం పిండిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇందాక పంచదార ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో 2 కప్పుల బాలామృతం పిండిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన పిండిని పంచదార పొడిలో వేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు పంచదార ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతో 3 కప్పుల గోధుమ పిండిని తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా నలకలు ఉంటే వెళ్ళిపోతాయి. పిండి మొత్తం జల్లెడ పట్టుకున్న తర్వాత ఈ పంచదార పొడి, అంగన్వాడీ పిండి, గోధుమ పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం అంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసి కలుపుకుంటున్నాను. వాటర్ కూడా కొంచెమే పడుతుంది. ఇందాక మనం పంచదార తీసుకున్నాం కదా గిన్నె, ఆ గిన్నెతో 2 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. గోధుమ పిండిని మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఈ చల్లని వాతావరణానికి ఈ విధంగా మనం బిస్కెట్లు చేసి ఇంట్లో స్టోర్ చేసుకుంటే పిల్లలతోటి స్నాక్స్ కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట ఈ బిస్కెట్లని. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాన్ని మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే ముద్దలు చేసుకుంటామో ఈ విధంగా చిన్న చపాతీ ముద్దల్లాగా చేసుకొని చపాతీలాగా ఒత్తుకొని బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలి. ఈ చపాతీ అనేది మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పలుచగా కూడా ఉండకూడదు. నేను చూపించిన విధంగా సరిసమానంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్లని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, బాక్స్ లాగా అయినా కానీ కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా చపాతీని మొత్తం రుద్దుకున్న తర్వాత మన దగ్గర బిస్కెట్ కట్టర్ ఉంటుంది, దాంతోనైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా నేను చూపించిన విధంగా చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో కట్ చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది కదా. ఈ విధంగా బాక్సెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. నేనైతే కొన్ని రౌండ్గా కట్ చేసుకున్నాను, కొన్ని బాక్సెస్లా కట్ చేసుకున్నాను. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చూపించాను కదా, అంత మందంలో ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట బిస్కెట్లని. ఎప్పుడైనా సరే పిండి పలుచగా అవ్వకూడదు, అలానే మందంగా ఉండకూడదు. మనకి చపాతీలు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగానే ఒత్తుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దలన్నింటినీ బిస్కెట్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బిస్కెట్ల రెసిపీని నేను అదివరకు కూడా పోస్ట్ చేశాను, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అది ప్రాసెస్ వేరేలా ఉంటుంది, ఇది ప్రాసెస్ వేరేలా ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి, నేనైతే కామెంట్స్లో పిన్ చేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకుండా వెళ్ళొద్దు, ఓకేనా. ఇప్పుడు నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. మన ఇష్టం, మనకి నచ్చిన షేప్లో అయితే బిస్కెట్లని కట్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. హోమ్ మేడ్ బిస్కెట్స్ కదా, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇంకా దీంట్లో పంచదారకి బదులుగా బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మా పాప కట్ చేస్తుంది, బిస్కెట్ కట్టర్తో కట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా బిస్కెట్ కట్టర్ ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి ఏది అందుబాటులో ఉంటే అది నైఫ్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బిస్కెట్లన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అవుతేనే అప్పుడు మనకి బిస్కెట్లు అనేవి బాగా ఫ్రై అవుతాయి, పొంగుతూ ఫ్రై అవుతాయి. ఒకసారి బిస్కెట్లు అన్నీ వేసేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మన అంగన్వాడీ బిస్కెట్లు రెడీ అయిపోయినట్లే. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే అంగన్వాడీ బిస్కెట్లు చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి ఈ బిస్కెట్లు. కరకరలాడుతూ తీయ తీయగా సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కరకరలాడిపించుకుంటూ తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ thank you so much friends. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చూడడమే కాదు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. నా వీడియోస్ని యూట్యూబ్ అనేది కొంచెం పుష్ చేస్తుందనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా.
నేనైతే బిస్కెట్లు రెడీ చేసేసుకున్నాను. మరి మీరు ఎప్పుడు రెడీ చేస్తున్నారు? మీరు కూడా మీ ఇంట్లో త్వరగా రెడీ చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారుగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు కూడా ఇంతే క్రిస్పీగా రావాలి అని అంటే నేను ఏ విధంగా అయితే చేశానో మీరు కూడా అలాగే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.